ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయ్యారు షర్మిల. ఆమె అసలు ఎక్కడ ఆగట్లేదు. అంటే రెచ్చగొట్టే కొద్దీ రెచ్చిపోతాను అన్నట్టుగా ఉంది ఆమె తీరు. ఇప్పుడు ఆమెను కెలక్కుండా ఉండడమే మంచిదేమో, ఒకసారి ఆలోచించుకుంటే బెటర్. ఆ కెలికే వాళ్ళు పదే పదే ఆమెను రెచ్చగొట్టడం అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆమె ఎంతగా విమర్శిస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారు కొంతమంది. ఆమెను విమర్శించే కొద్దీ ఇంకా విమర్శించేలాగే ప్రశ్నలు వేయడం, ఆమె ఇంకా రెచ్చిపోవడం, ఒక రకంగా మైలేజ్ వస్తుంది కాబట్టి ఆమె ఏమాత్రం వెనక్కి తగ్గట్లేదు. ఆమె కెలికి అంటే లేపు తన్నించుకునే కన్నా కెలక్కుండా ఉండడం బెటర్ ఏమో. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే వైరల్ అవుతుంది. నిన్న మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న షర్మిల ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వచ్చిన తర్వాత టీడీపీ Janasena ల కంటే ఆమె కాస్తంత ఎక్కువగా సవాళ్ళు విసురుతున్నారు, ఎక్కువగా విమర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. వాళ్ళంటే ప్రత్యర్థులుగా చూస్తారు, ప్రత్యర్థి పార్టీలుగా చూస్తారు జనం. కాకపోతే గ్రామీణ స్థాయిలో కొంతమంది మహిళలు కానీ వీళ్ళందరూ సొంత చెల్లె ఎలా మాట్లాడుతుందో చూడు, సొంత చెల్లి అన్నను ఎలా తిడుతుందో చూడు, సొంత చెల్లె ప్రశ్నిస్తుందంటే నిజంగా ఆయన ఏం చేయలేదేమో, ఇలాగ ఆలోచించేలాగా ప్రత్యర్థులు ఆమె ప్రచారాన్ని వాడుకుంటున్నారు గ్రౌండ్ లెవెల్లో. అందుకని ఆమెను కెలికే కంటే సైలెంట్గా ఉండడం బెటర్ ఏమో, కెలికే వాళ్ళు ఆలోచించుకుంటే బెటర్.